అవును బాబు.
వార్తలకు తిరిగి స్వాగతం. వరల్డ్ డయాబెటిక్ డేను పురస్కరించుకుని వనపర్తి జిల్లాలో పలు అవగాహన కార్యక్రమాలు చేపట్టినట్లు DMHO Dr. Srinivasulu తెలిపారు. వనపర్తి జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి ఆదేశాల మేరకు జిల్లాలో మిషన్ మధుమేహ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. ముప్పై సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి మధుమేహ పరీక్షలు నిర్వహించే ప్రత్యేక కార్యక్రమంలో భాగంగా ముందుగా ఐదు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల పరిధిలో నిర్వహిస్తున్నామని చెప్పారు. దాదాపుగా ఇప్పటికే ఇరవై శాతం మందికి పరీక్షలు నిర్వహించామన్నారు. ఈ నెలాఖరులోగా ముప్పై సంవత్సరాల లోపు వారందరికీ పరీక్షలు నిర్వహిస్తామన్నారు. జిల్లాలోని మిగతా మండలాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు.
మరి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఐదు పిహెచ్సిలను తీసుకొని ఐదు పిహెచ్సిల్లో ఉన్నటువంటి డెబ్బై నాలుగు వేల ఐదు వందల మందికి ముప్పై ఏళ్ళ పై ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా హౌస్ టు హౌస్ వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళు బ్లడ్ టెస్ట్ చేసి డయాబెటిక్ ఉన్నారా, ప్రీ డయాబెటిక్ ఉన్నారా, డయాబెటిక్ ఉన్నారా అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని బ్లడ్ టెస్ట్ చేసి ఇమ్మీడియట్గా ఆన్లైన్లో పొందుపరచడం జరుగుతూ ఉంది. ఈ కలెక్టర్ గారి ఆదేశాల మేరకే జిల్లాలో దాదాపు మూడు లక్షల మందిని స్క్రీనింగ్ చేయబోతున్నాం. పైలట్ ప్రాజెక్టుగా ఈ జిల్లాను తీసుకొని ఈ జిల్లాలో ఉన్నటువంటి ఐదు పిహెచ్సిలని ప్రథమంగా తీసుకోవడం జరిగింది. ఐదు పిహెచ్సిల తర్వాత జిల్లా మొత్తం మీద దాదాపు జనవరి నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. మొత్తం మొత్తం కంప్లీట్గా ఐదు పిహెచ్సిలు మాత్రమే ఇప్పుడు ఇప్పుడు చేస్తూ ఉన్నాము. కాబట్టి ఈ తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అవగాహన కలిగించడానికి మన ప్రతి ఒక్క విలేజ్లో అవగాహన కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. ఇంటింటికి వెళ్ళి డయాబెటిక్ అంటే ఏంది, ఎలా వస్తుంది, కావాల్సిన తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అదేవిధంగా శారీరక శ్రమ లేకపోవడం వల్ల, అదేవిధంగా తాగుడుకు అలవాటు పడి జీవనశైలిలో మార్పు రావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.